హలో గాయ్స్, ఎలా ఉన్నారు? నేను బాగానే ఉన్నా. నేనైతే వీకెండ్లో మీకు తెలిసిందే కదా, నేను మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను. అక్కడ శంఖపూల చెట్లు ఉన్నాయి. మీకు తెలుసు కదా, శంఖపూల చెట్లు పర్పుల్ కలర్గా శివుడికి ఇష్టమైన పువ్వులు. మా అమ్మమ్మ అయితే అసలు చా అసలు చెట్లు అంటే నాకు చాలా ఇష్టం. అన్ని రకాల చెట్లు పెడుతుంది. మీకు ఒక ఇంపార్టెంట్ విషయం చెప్పబోతున్నాను. అదేంటంటే, అదే శంఖపూల చెట్లతో చెట్ చెట్టు పువ్వులతోని మనం ఒక యూస్ఫుల్ డ్రింక్ చేయబోతున్నాం. ఫస్ట్ పువ్వులని బాగా కడుక్కొని మన శంఖపూల చెట్లు శంఖపూలని వాటర్లో మరిగించి టూ మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేయాలి. అందులో టేస్ట్ కోసం లెమన్ యాడ్ చేయాలి లెమన్ యాడ్ చేయాలి. ఇది డైలీ ఎంటీ స్టమక్ స్టమక్తో తాగాలి. దానివల్ల తలనొప్పి, జ జలుబు, దగ్గు, బాడీలో ఎక్స్ట్రా కొలెస్ట్రాల్, ఇంకా మైగ్రేన్ ఉన్న వాళ్ళకి హెడ్ ఏక్ కూడా తగ్గుతుంది. ఇదొక న్యాచురల్ మెడిసిన్. ఆయుర్వేదిక్ డాక్టర్స్ చాలా ప్రిఫర్ చేస్తారు. మన మనమేమో ఇంటి ముందు దొరికే న్యాచురల్ మెడిసిన్స్ని పడేసి మెడికల్ షాప్కి వెళ్ళి ఏవేవో మెడిసిన్స్ ట్రై చేస్తాం. ఈసారి శంఖపూలు కనిపిస్తే తప్పకుండా ఇది ట్రై చేయండి. మీకు ప్లేస్ ఉంటే దాని సీడ్స్ తెచ్చుకొని మా అమ్మమ్మ లాగా చెట్లు పెట్టుకోండి. డైలీ తాగండి పడిగడుపున. ఓకే కదా, గుర్తుంది కదా, తప్పకుండా చేయండి. Thank you. Like, share, subscribe.